Hi friends, welcome to Sravani's kitchen. నేను మీ శ్రావణి. ఈరోజు మన కిచెన్లో tasty గా ట్రెడిషనల్ రెసిపీ వచ్చేసి మడత కాజా. ఈరోజు మనం ఎప్పటిలా మైదా పిండితో కాకుండా గోధుమ పిండితో ఈ మడత కాజా రెసిపీని చూపించబోతున్నాను. ఆశీర్వాద్ ఆటాతో చేసిన ఈ మడత కాజా టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. హెల్దీగా స్వీట్ చేయాలి అంటే చాలా ఈజీగా ఇలా కాజాలను prepare చేసి పెట్టండి. ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇష్టపడతారు. ఈ పిండిలో జీరో పర్సెంట్ మైదా ఉంటుంది. అలాగే ఎన్నో డిఫరెంట్ tasty రెసిపీస్ని కూడా prepare చేసుకోవచ్చు. ఆల్రెడీ నేను ఆశీర్వాద్ ఆటాతో చేసిన రెసిపీస్ని మన ఛానల్లో పోస్ట్ చేశాను. మీలో ఎవరైనా చూడని వారుంటే ఆ లింక్స్ అన్నీ కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో పెడతాను. ఓసారి చూసి మీ మెసేజ్ని కింద కామెంట్లో షేర్ చేయండి. మరి ఆలస్యం చేయకుండా ఈరోజు మనం చేసే మడత కాజాలను హెల్తీగా tasty గా ఎలా చేయాలో ఆ ప్రాసెస్ని ఇప్పుడు చూసేద్దాం. ముందుగా మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు వరకు ఆశీర్వాద్ ఆటాను తీసుకుందాం. మడత కాజాలు అనేవి మెత్తగా రాకుండా క్రిస్పీగా రావడానికి ఇక్కడ నేను ఒక రెండు స్పూన్ల వరకు పొడి బియ్య పిండిని తీసుకుంటున్నాను. ఇందులోనే ఫ్లేవర్ కోసం పావు టీ స్పూన్ యాలక్కుల పొడిని, అలాగే చిటికెడంత ఉప్పుని వేసి ఒకసారి ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ని మిక్స్ చేయండి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు బాగా వేడి చేసిన నెయ్యిని తీసుకొని మిక్స్ చేసుకుందాం. ఫస్ట్ ఇలా స్పూన్తో మిక్స్ చేశాక ఆ తర్వాత చేతితో బాగా రబ్ చేసినట్టుగా చేస్తూ మిక్స్ చేయండి. ఇలా బాగా కలిపాక మనం ముద్ద చేస్తే ముద్దలా రావాలి. ఇన్ కేస్ మీకు ఇలా ముద్ద చేస్తే ముద్దలా రాకపోతే ఇంకో రెండు టీ స్పూన్ల నెయ్యిని వేసి కలపండి. ఇప్పుడు ఇందులోకి నీళ్లను కొంచెం కొంచెంగా వేసుకుంటూ మిక్స్ చేసుకుందాం. ఆశీర్వాద్ ఆట నీళ్లను బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. దీని వలన మనం చేసే ఏ రెసిపీ అయినా టేస్ట్ అయినా, టెక్స్చర్ అయినా, కలర్ అయినా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. అయితే ఇక్కడ మనం మడత కాజా కోసం పిండిని prepare చేస్తున్నాం కదా, పిండి అనేది మరీ సాఫ్ట్గా కాకుండా ఇలా కొంచెం సెమీ సాఫ్ట్గా కలపండి. పిండి అనేది చపాతీ పిండిలా సాఫ్ట్గా కలిపితే మనం చేసే మడత కాజాలు అనేవి మెత్తగా వస్తాయి. కాబట్టి ఇలా సెమీ సాఫ్ట్గా కలిపాక మూత పెట్టి ఒక పది నిమిషాలు పిండిని పక్కన పెట్టండి. ఇప్పుడు మడత కాజాలోకి పాకాన్ని prepare చేయడానికి మరో పక్కన స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక కప్పు వరకు పంచదారను తీసుకుందాం. అంటే మనం పిండిని ఎంతైతే తీసుకుంటామో దానికి ఈక్వల్గా పంచదారను తీసుకోవాలి. ఇందులోనే ఒక కప్పు నీళ్ళను వేసి పాకాన్ని prepare చేసుకుందాం. చక్కెర పూర్తిగా కరిగిపోయాక ఒక రెండు మూడు నిమిషాలు బాగా మరిగించండి. మనకు ఈ స్వీట్ కోసం పాకం కన్సిస్టెన్సీ వచ్చేసి మరీ తీగ పాకం రావద్దు, అలా అని గులాబ్ జామున్ పాకం కూడా ఉండద్దు. అంటే గులాబ్ జామున్ పాకం కంటే కాస్త ఎక్కువ, తీగ పాకానికి కాస్త తక్కువ పాకాన్ని prepare చేయాలి. చూడండి, మనం ఇలా పాకాన్ని తీసుకొని చూస్తే ఎక్కువ స్టిక్కీగా పాకం వస్తుందేమో అన్నట్టుగా ఉండాలి.
ఈ స్టేజ్లోనే ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ యాలకుల పొడిని తీసుకొని బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేయండి. పాకం అనేది చల్లారిపోకుండా ఇలా కవర్ చేసి రెడీగా పక్కన పెట్టండి. మరో పక్కన మనం మడత కాజాల కోసం లేయర్గా నెయ్యిని పిండిని అప్లై చేయడానికి ఒక గిన్నెలోకి ఒక స్పూన్ వరకు బియ్యం పిండిని అలాగే మరో స్పూన్ నెయ్యిని తీసుకొని పేస్ట్లా మిక్స్ చేసుకుందాం. ఇలా పేస్ట్లా మిక్స్ చేసిన ఈ నెయ్యి పిండిని రెడీగా పక్కన పెట్టండి. పది నిమిషాల తర్వాత మనం కలిపి పెట్టిన పిండిని తీసుకొని మరో రెండు మూడు నిమిషాలు మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేయడం వలన మనం చేసే మడత కాజాల లేయర్స్ అనేవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా బాగా మిక్స్ చేశాక పిండిని నేనైతే ఇక్కడ రెండు పార్ట్స్గా డివైడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఒక పిండి ముద్దను కవర్ చేసి పిండిని పొడి గోధుమ పిండిలో డిప్ చేసి రోల్ చేసుకుందాం. మరీ రౌండ్ షేప్లో కాకుండా ఓవెల్ షేప్లో ఇలా రోల్ చేయండి. అలాగే ఇక్కడ మనం కాజాల కోసం రోల్ చేస్తున్నాం కాబట్టి మందంగా కాకుండా వీలైనంత పలచగా రోల్ చేయండి. చూడండి, మరీ మందంగా లేకుండా ఇలా పలచగా రోల్ చేశాక ఇప్పుడు ఈ లేయర్ని పక్కన పెట్టేసి ఇంకొక మిగిలిపోయిన పిండి ముద్ద ఉంది కదా, ఆ పిండి ముద్దను కూడా తీసుకొని సేమ్ ఇలాగే రోల్ చేసుకుందాం. ఇక్కడ మనం ఈక్వల్గా పిండి ముద్దలు తీసుకున్నాం కాబట్టి ఈక్వల్ సైజులోనే వచ్చేలా రోల్ చేసుకుందాం. దీన్ని కూడా ఓవెల్ షేప్లోనే ఇలా రోల్ చేయండి. అయితే మనం ఫస్ట్ రోల్ చేసిన షీట్ ఉంది కదా, రెండు ఈక్వల్గా ఉన్నాయో లేదో ఒకసారి చూసుకొని, లేకపోతే కొంచెం అడ్జస్టేబుల్గా రోల్ చేసుకొని తీసుకోండి. ఇప్పుడు ఇలా ఒక షీట్ని తీసుకొని మనం ముందుగా రైస్ ఫ్లోర్ని నెయ్యిని కలిపి పెట్టిన పేస్ట్ని అప్లై చేసుకుందాం. ఇలా ఈవెన్గా బాగా అప్లై చేయండి. ఇప్పుడు దీనిపైన తర్వాత చేసిన లేయర్ని కూడా తీసుకొని మళ్ళీ నెయ్యిని పిండిని ఇలా అప్లై చేసుకుందాం. ఇక్కడ మనం తయారు చేసిన నెయ్యి పేస్ట్ అనేది కరెక్ట్గా సరిపోయింది. మీరు కావాలంటే పైనుంచి కొంచెం బియ్య పిండినైనా అప్లై చేయొచ్చు. ఇప్పుడు స్లోగా రోల్ చేసుకుందాం. రోల్ చేసేటప్పుడు పొడి పొడిగా ఉండడానికి ఇక్కడ నేను కొంచెం పొడి పిండిని అప్లై చేస్తూ రోల్ చేస్తున్నాను. ఇలా రోల్ చేసేటప్పుడు చివర్లో ఉండే పార్ట్కి కొంచెం వాటర్ని అప్లై చేసి ఊడిపోకుండా రోల్ చేయండి. ఇప్పుడు ఇలా రోల్ చేసింది పీసెస్గా కట్ చేసుకుందాం. మరీ లావుగా కాకుండా హాఫ్ ఇంచ్ గ్యాప్తో కట్ చేయండి. ఇన్ కేస్ మీరు ఈ మడత కాజాలను త్వరగా ఫ్రై చేయాలనుకుంటే పావు ఇంచ్ గ్యాప్తోనైనా కట్ చేయొచ్చు.
ఇలా కట్ చేశాక ఒక్కొక్క మడత కాజాను తీసుకొని ఇలా లైట్గా ప్రెస్ చేస్తే షేప్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలాగే మిగతా కాజాలని కూడా కొంచెం ప్రెస్ చేసి తీసుకోండి. మరీ ఎక్కువగా ప్రెస్ చేస్తే లోపల లేయర్స్ అనేవి అతుక్కుంటాయి. కాబట్టి ఇలా కొంచెం ప్రెస్ చేసి తీసుకోవాలి. ఇలా అన్నీ తయారు చేశాక మరో పక్కన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకొని మీడియంగా వేడి చేయండి. ఆయిల్ మీడియంగా వేడయ్యాక మడత కాజాలను ఫ్రై చేయడానికి వీలుగా తీసుకొని ఫ్రై చేసుకుందాం. అయితే వీటిని మనం ఎంత బాగా ఫ్రై చేస్తామో టేస్ట్ అనేది అంత పర్ఫెక్ట్గా వస్తుంది. కాబట్టి హడావిడి పడకుండా మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేయండి. అలాగే లోపల లేయర్స్ అనేవి విచ్చుకోవడానికి ఇలా గరిటెతో కలుపుతూ ఆయిల్ని కాజాలపై వేస్తూ బాగా ఫ్రై చేయండి. దీని వలన లోపల లేయర్స్ అనేవి విచ్చుకొని క్రిస్పీగా ఫ్రై అవుతాయి. కనీసం ఇవి ఫ్రై చేయడానికి ఎనిమిది నుండి పది నిమిషాల టైం అయినా పడుతుంది. ఇక్కడ నేనైతే కనీసం ఒక తొమ్మిది నిమిషాలైనా ఫ్రై చేశాను. ఇలా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చాక ఇప్పుడు ఆయిల్ నుండి తీసుకొని ఇవి వేడిగా ఉన్నప్పుడే మనం పాకాన్ని రెడీ చేసి పెట్టాం కదా, పాకంలో వేసి పాకాన్ని పట్టించండి. పాకం కూడా గోరువెచ్చగా ఉండాలి. ఇన్కేస్ మీకు ఈ మడత కాజాలు చేసేసరికి ఆలస్యమై పాకం చల్లారిపోయి ఉంటే కాస్త వేడి చేసి తీసుకోండి. ఇలా పాకంలో వేసిన కాజాలకు పాకాన్ని బాగా పట్టించాలి. ఇలా ఒక ఫోర్టీ టు సిక్స్టీ సెకండ్స్ పాకాన్ని బాగా పట్టించి పాకం నుండి కాజాలను తీసుకోవడమే. ఇలాగే మిగతా మడత కాజాలని అన్నీ కూడా ఫ్రై చేసి ఆ తర్వాత పాకంలో వేసి పాకాన్ని పట్టించి తీసుకోవడమే. హెమ్మీగా హెల్దీ ట్రెడిషనల్ మడత kaja recipe రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలా ఆశీర్వాద్ ఆటాతో మడత కాజా రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కింద కామెంట్లో షేర్ చేయండి. అలాగే మనకు ఆశీర్వాద్ ప్రొడక్ట్స్ అనేవి మనకు దగ్గరలో ఉండే ఏ గ్రోసరీ షాప్లో అయినా అవైలబుల్లో ఉంటాయి. మీరు ఆన్లైన్లో పర్చేస్ చేయాలి అంటే ఆ లింక్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చెప్పుకున్న ఈ ఎమ్మీ స్వీట్ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం చూస్తూ ఉండండి శ్రావణీస్ కిచెన్ని. Thank you for watching.